నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షాబానా. యూసుఫ్ షా ఖాదిరి దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థనలు చేసిన టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు. శనివారం రాత్రి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం బండ్లపెంటలో వెలసియున్న శ్రీ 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 యూసుఫ్ షా ఖాదిరి దివానే సాహెబ్ పెద్ద దర్గా అరవై ఆరవ ఉరుసు ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉరుసు సందర్భంగా దర్గా కమిటీ వారు ఏర్పాటు చేసిన ప్రార్థనా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు రాయచోటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు పాల్గొన్నారు. ప్రసాద్ బాబుని దర్గా కమిటీ సభ్యులు సాదర స్వాగతం పలికారు. ఉరుసు సందర్భంగా సుగవాసి ప్రసాద్ బాబు దివానే సాహెబ్ దర్గాలో చాదర్ను సమర్పించి చదివింపులతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుగవాసి ప్రసాద్ బాబు మాట్లాడుతూ రాయచోటి బండ్లపెంట దివానే సాహెబ్ దర్గా రాయచోటిలోనే కాక ఇతర జిల్లాలలో కూడా ప్రత్యేక గుర్తింపు ఉందని, భక్తులకు కోరిన కోరికలు తీర్చే దివానే సాహెబ్ బాబా మహిమలు ఉన్నాయని తెలిపారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దివానే సాహెబ్ ఉరుసు ఉత్సవాలలో పాల్గొని మత సామరస్యాన్ని చాటి చెబుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖాదర్ హుస్సేన్, ఖలీల్, రషీద్, మాయానా, ఫిరోజ్ ఖాన్, మదనీ, లారీ బాషా, ఫరూక్, హోటల్ ఫరూక్, మొహమ్మద్ మస్తాన్, నష్రు, వెల్డింగ్ రఫీ, జిలాన్ మస్తాన్, అష్రఫ్, షాహుల్, దర్గా షరీఫ్, అఫ్రోజ్, సాదిక్, సలీం, ఇమ్రాన్, హిందూ మహమ్మదీయ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రికార్డింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మొహమ్మద్ షబ్బీర్.
ఏయ్ ఏయ్ ఏయ్.
రఫీ, ఎందుకు ఏ పక్క ఎందుకు అట్లా.